శ్రీకృష్ణ జన్మాష్టమికి కన్నయ్యకి ఎంతో ప్రీతికరమైన అటుకుల పాయసం. అటుకులతో చేసిన ఏ పదార్థమైనా సరే కృష్ణయ్యకి చాలా ప్రీతికరమని చెప్తారు. మరి ఈ అటుకుల పాయసం పదే పది నిమిషాలు ఈజీగా తయారు చేసేసుకోవచ్చు. ముందు స్టవ్ పైన ఒక పాన్ పెట్టేసుకుని ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసుకుని కొన్ని డ్రై ఫ్రూట్స్ని వేసుకుని వేయించుకోవాలి. అవి వేగిన తర్వాత పక్కకు తీసేసుకుని తర్వాత అదే ప్యాన్లో నెయ్యి ఉన్న ప్యాన్లోనే ఒక కప్పు వరకు లావు అటుకులు వేసేసుకుని వేయించుకోవాలి. కొంచెం లైట్గా క్రిస్పీగా అవ్వాక ఒక రెండు కప్పుల వరకు పాలు పోసుకుని ఒక పావు కప్పు వరకు వాటర్ పోసుకోవాలి. మంటని మీడియంలో పెట్టేసుకుని అటుకులు కొంచెం మెత్తబడే వరకు ఉడికించుకోవాలి. తర్వాత వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసేసుకుని కొంచెం ఇలాచీ పౌడర్ వేసుకుని స్టవ్ ఆపేసుకోవాలి. స్టవ్ ఆపేసుకుని ఒక ముప్పావు కప్పు వరకు బెల్లం తురుము వేసుకుని మొత్తం కలపకుండా ఒకసారి అలా వేసేసి రెండు మూడు నిమిషాల తర్వాత కలిపితే పాలు విరగకుండా ఉంటాయి. హరే కృష్ణ.